హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక ఈరోజు వచ్చేసి ఇక్కడ ఉదయాన్నే లేచి నేను ఇంటి ముందర కల్లాపు చల్లి ముగ్గు పెట్టేశానండి. చూడండి, ఈరోజు సింపుల్గానే ముగ్గు పెట్టిన బార్డర్స్ వేరే మోడల్ పెట్టేశాను. అలాగే పూజ చేసేసుకున్నానండి ఉదయాన్నే. చూడండి, ఇక్కడ పూలతో గులాబీలు, చామంతులు, మల్లెపూలతో అలంకరించుకున్నాను. శుక్రవారం అనేసరికి ఒక మల్లెపూలు, కాకపోతే అందరి దేవుళ్ళకు మల్లెపూలు పెట్టాలంటే మూర యాభై రూపాయలు అట్లా ఉంటుందండి. బాగా ఇక్కడైతే మాకైతే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి. అందుకని ఒక రోజు ఏ రోజు ఏ దేవుడికి పెట్టాలంటే ఆ రోజు ఆ దేవుడికే పెడతానండి. అలాగే ఇంకా తక్కువ వచ్చిన రోజు ఎక్కువ తీసుకొని అందరికి పెడతాను. పండగలప్పుడు అందరికీ పెడతానండి. ఇలా మల్లెపూలతో ఒక మూర తీసుకొని లక్ష్మీదేవికి శుక్రవారం కాబట్టి అలా పెట్టేశానండి. ఇక్కడ నైవేద్యంగా ఈ రోజును పప్పులను చక్కెర పెట్టానండి. చిన్న సింపుల్గానే చేసుకున్నానండి. అలాగే ధూపం ఇస్తున్నాను, హారతి ఇస్తున్నాను. ఈ ధూపం అనేది శుక్రవారం మంగళవారం కంపల్సరీగా ఇచ్చుకుంటానండి. అదే కప్పు సాంబ్రాణి అంటాం కదా, అది దాంతో ఇస్తాను. మనం ఇల్లంతా చూపిస్తే కూడా ఇంకా నరదిష్టి నరఘోష ఏమన్నా కూడా పోతుంది, అంతే మనకి బాగుంటుంది. కాబట్టి శుక్రవారం మంగళవారం ఇట్లా ఈ కప్పు సాంబ్రాణి ధూపం అనేది ఇస్తాను. చూడండి అమ్మ ఎంత బాగుందో, సింపుల్గా చేసుకున్నా మనకు పూజ గది అనేది కళగా ఉండాలండి. అలా అప్పుడు బాగుంటుంది. ఇలా చేయడం ఇలా చేసుకున్నాను. అలాగే ఇంకా అలాగే నా పూజ ఎలా ఉంది, పూజ గది ఎలా ఉంది అనేది చెప్పండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు శుక్రవారం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ ఈ వీడియోలో ఏదో ఒక మన మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఈ పూలు అండి, ఇవి ప్లేట్లో పూలు చూపిస్తున్నాను కదా. ఇది ఏంటంటే మనము దేవుడికి పెట్టేసి ఉంటాం కదండి పూలు. ఆ పూలు పెట్టిన తర్వాత మరుసటి రోజు తీసేస్తాం కదా, అవి ఆ పూలను ఇలా ప్లేట్లో పెట్టేసుకొని మనం ఎండ పెట్టేసుకుంటే ఇక్కడ ఈ రోజు ఇప్పుడు ఎండల కాలం బాగా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రెండు రోజులలో ఎండిపోతున్నాయండి. అన్ని పూలు ఇలా తుంచేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మారేడు ఆకులు కూడా తీసుకున్నాను, దేవుడికి పెట్టినవి ఉన్నాయి కదా అవి. గులాబీలు, చామంతులు, చెండు పూలు తీసుకున్నానండి. మీరు ఏ పూలు తీసుకున్నా దేవుడికి పెట్టినా వాటితోటి బాగుంటాయి. కాకపోతే ఈ గులాబీలు చామంతులతో బాగా వస్తాయండి. చెండు పూలతో మనకు dhoop sticks, ఈ దీనిలో నేను ఏం చేస్తానంటే ధూప్ స్టిక్తో తయారు చేస్తున్నాను. దీనిలో మంచిగా తుంతపెట్టి రెండు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత ఇలా దీన్ని మిక్సీ పట్టుకుంటున్నానండి. అన్నీ మనం తుంచేసుకొని మంచిగా ఒట్టిగా రెండు రోజులు ఎండితే సరిపోతుందండి. ఇలా చూడండి, అన్నీ మిక్సీ పట్టుకున్నాను కదా. మిక్సీ పట్టిన తర్వాత ఇలా పొడి అయిపోయింది చూడండి.
మెత్తగా పట్టుకోవాలండి ఇది. చూడండి, ఇలా పొడి అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నానంటే సాంబ్రాణి అండి. సాంబ్రాణి మనకు పూజ స్టోర్లలో దొరుకుతుంది. గుగ్గిలము ఆ తెల్లగా కనపడుతుంది కదండి, అదేమో గుగ్గిలం అండి. ఈ పచ్చగా ఉండేదేమో సాంబ్రాణి అండి. నేను రెండు కలిపి పెట్టేసుకుంటాను, ఎందుకంటే కప్పు సాంబ్రాణిలో నేను అవి రెండు వేసి శుక్రవారం మంగళవారం ధూపాలకు వేస్తూ ఉంటాను, ఇల్లంతా పొగపడతా. అందుకు దాంట్లో నేను సాంబ్రాణి గుగ్గిలం కలిపి మిక్సీ పట్టాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ముద్ద కర్పూరం వేస్తున్నానండి. మనం dhoop sticks ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ముద్ద కర్పూరం కొంచెం వేసాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం కూడా కొద్దిగా వేస్తున్నాను. పచ్చకర్పూరం చాలా మంచి వాసన వస్తుందండి. మనం చూడండి, దీపం ధూప్ స్టిక్స్కు మంచి వాసన రావడానికి అది వేసాను. ఇది వచ్చేసి గంధం అండి. మన గంధం ఉంటుంది కదా, ఆ గంధం మీకు బిళ్ళలు ఉంటే గంధం బిళ్ళలైనా వేసుకోవచ్చు. నా దగ్గర గంధం పొడే ఉంటుంది. గంధం పొడి వేసేసి అన్నీ వేసి ఇట్లా మిక్సీ పట్టేసాను చూడండి. మెత్తగా పట్టుకోవాలండి. చూడండి చాలా మెత్తగా అయిపోయింది కదా. అలా అయిపోయిన తర్వాత ఈ డబ్బా వచ్చేసి దశాంగం అండి. దశాంగం అని మనకు పూజ స్టోర్లలో దొరుకుతుంది. ఇది చాలా మంచి వాసన ఉంటుందండి. ఇది కూడా కప్పు సాంబ్రాణిలో కొద్దిగా వేసినామంటే దీనికి కోన్ అనేది ఇస్తాడు, దాన్ని పెట్టి వెలిగించినామంటే మనకు గుడిలో ఎలాంటి వాసన వస్తుందో అలా మంచి వాసన వస్తుందండి. దాన్ని కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు ఆవు నెయ్యి కూడా వేసానండి. ఆవు నెయ్యి కొంచెం ఎంత అంటే కొద్దిగా మనం ఒక రెండు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నేను రోజ్ వాటర్ అనేది వేస్తున్నానండి. ఈ రోజ్ వాటర్ కూడా మంచి వాసన వస్తుందండి. మనం ఇవన్నీ వేసినందుకు ధూప్ స్టిక్ అనేది మంచి వాసన వస్తుందండి. ఇది వచ్చేసి జవ్వాది పొడి అండి. పూజా స్టోర్లలో దొరుకుతుందండి. ఇది కూడా మనకు పూజ గదిలో మనము దేవుడికి అభిషేకం చేసుకునేటప్పుడు కానీ, కుంకుమలో గంధంలో కలిపి బొట్లు పెట్టేటప్పుడు కానీ కలుపుకుంటే చాలా అంటే చాలా మంచి వాసన వస్తుందండి. మనం దీపరాధన చేసేటప్పుడు కూడా దాన్ని కొద్దిగా వేస్తే చాలా మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు ఇది గంగాజలం అండి. నేను మొత్తము అంతా ఇప్పుడు అంతా అన్నీ వేసినాం కదా, ఇవన్నీ వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి అంతా కలిపేసి రోజ్ వాటర్తో కల ఇది నేను గంగాజలంతో కలుపుతున్నానండి. మనం రోజ్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు, గంగాజలంతో అయినా కలుపుకోవచ్చు. నాకు గంగాజలం ఎక్కువ ఉన్నాయండి, రెండు డబ్బాలు ఉన్నాయి, అందుకే ఒక డబ్బాతో మొత్తం దీంతోనే కలిపేస్తున్నాను, మొత్తం గంగాజలంతో. మీ దగ్గర గంగాజలం లేకపోతే నీళ్ళతో కలుపుకోండి, మంచి నీళ్ళతో. ఎందుకంటే ఆ మంచి నీళ్ళతో కలిపేసుకుంటే మొత్తం ఇలా మనం ఎట్లా అంటే మనము కలుపుకొని మనం ముద్ద చేసుకోవాలండి. కోన్ షేప్లో రావాలి మనకు, అంతవరకు కలిపేసుకుంటే సరిపోతుంది. నాకు ఒక డబ్బా పట్టేసిందండి సరి గంగాజలం. మీ దగ్గర లేకుంటే మంచి నీళ్ళతోనే కలుపుకోండి. ఇది చేసుకోవడం ఏంటంటే మనకు తక్కువగా అంటే అర్ధ గంటలు చేసేసుకున్నానండి. మనకు నేను నాకు చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా వెలుగుతున్నాయండి. మనకి ఎటువంటి కెమిస్ కెమికల్ లేకుండా అవి బాగా వస్తుందండి. మంచి మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కదా. అలా చూడండి, ఇక్కడ నేను ముద్ద రెండు అన్ని చేతులతో పట్టుకొని కొంచెం తీసుకొని అన్ని చేతుల మీద ఇట్లా మన చేతులతో మనం ఇట్లా పైకి ఇలా చూడండి, ఇలా ముద్దలాగా వస్తుంది చూడండి. అలా వీడియోలో బాగా కనిపిస్తుంది కదా మీకు. అలా ఒత్తుకుంటే వచ్చేస్తుందండి. మనకు పొడవు కావాలంటే పొడవైనా చేసుకోవచ్చు, కానీ పొడవు చేయడానికి కొద్దిగా లావు వచ్చినాయండి. కానీ ఇవే బాగా సరిపోయినాయండి నాకు. మీరు ఇలానే చేసుకోండి, ఏం పెద్ద పని లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అదంతా నాకు ఒక అర్ధ గంటలో చేసేసుకుంటే కంప్లీట్గా మొత్తం అన్నీ ఒక రెండు రోజుల్లో ఎండిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయండి. చూడండి, చేతిలో ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, మనం ఇలా అరి చేతిలో అయినా పెట్టుకొని ఇలా ఒత్తుకుంటే చూడండి మంచి షేపు మనం బయట కొన్నట్టే వస్తున్నాయండి. వాసన కూడా చాలా బాగున్నాయండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ చేసుకున్నామండి. మనకు మనకు బయట కొనుక్కునే వాటికన్నా ఇవి కూడా చాలా బాగున్నాయండి. వాసన చూడండి ఎంత బాగా వస్తున్నాయంటే చాలా బాగా వస్తున్నాయండి. ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మనకు ఆల్రెడీ ఇంట్లోనే ఉంటాయి. పూజకు కావాల్సినటువన్నీ మనం తెచ్చి పెట్టుకుంటాం కదా, బయట కూడా కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకున్నామంటే సరిపోతుందండి. నెలకు ఒకసారి చేసుకున్నామంటే సరిపోతుంది. చాలా అసలు కెమికల్స్ లేకుండా మనకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి యూజ్ చేస్తున్నా కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం అనేది రాదండి. బాగా ఎవరైనా బీచొచ్చు, బాగా అంత బాగున్నాయండి, మంచి వాసనే వస్తున్నాయి. ఇక్కడ నేను ఇది చూడండి, ఈ మోడల్ అనేది కప్పు సాంబ్రాణి లాగా చేస్తున్నానండి. ఇవి కూడా మనం దీన్ని అంతా వెలిగించేసి మనం పెట్టేసినామంటే చాలా మంచి వాసన వస్తుందండి. మనం మళ్ళీ సపరేట్గా గుగ్గిలం అది కావాలి, ఇంకా పొగ ఎక్కువ కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. లేకుంటే ఈ పొగనే సరిపోతుంది అనుకుంటే ఇది వెలిగిస్తేనే మంచిగా పొగ వస్తుందండి. చాలా బాగున్నాయండి. అసలు నేను చేసిన రోజు ఒక్క రోజుకే నేను వెలిగించేసినాను. లాస్ట్లో పొగ మంచిగా వచ్చింది. రెండో రోజుకు మటుకు ఇంకా బాగా వెలుగుతున్నాయండి. మంచి పొగ వస్తున్నాయి, మంచిగా చక్కగా మొత్తం వెలుగుతున్నాయండి. చూడండి, అలాగే మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీరు ఏం చేస్తారంటే రోజు దేవుడికి పెట్టే పూలు తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఎండబెట్టేసుకోండి. అన్నీ తుంచి రేకల్లాగా ఎండిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే బాగున్నాయని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా చేయండి, చాలా బాగా వస్తాయి. ఇది ఒకటి అండి, ఇందాక త్రికోణం షేప్లో చేసినాం కదా, ఇది అనేది పొడవుగా చేస్తున్నాను. కానీ ఇవైతే కొద్దిగా లావు వచ్చినాయండి. పర్లేదు, ఇవి కూడా వెలిగినాయి బాగానే, కాకపోతే లావు వచ్చినాయి. దీని బదులు మనం ఫస్ట్ చూపించినా కదా ఆ మోడల్ బాగున్నాయి. చూడండి, నాకు అదింతకి ఇన్ని అయినాయండి. దీనిలో మనం అన్ని తయారు చేసుకున్నాక ఈ ఎండకు అనేది ఎండ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఎండలు బాగున్నాయి కాబట్టి రెండు రోజులు ఎండిపోయినాయండి నాకు. నేనైతే మొదటి రోజే మీకు వెలిగించి చూపించేస్తాను. ఒక రోజంతా ఎండబెట్టేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయి కదా. మనము నేను కొన్ని తీసుకున్నాను కాబట్టి ఇవే సరి వచ్చినాయి. మనం ఎక్కువ ఒక కవర్లో పెట్టేసుకొని ఎండబెట్టుకునేటివి మనకు టైం ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు తయారు చేసుకొని పెట్టుకోవచ్చు అండి. బాగా చేసుకోవచ్చు ఈజీగానే, పెద్ద కష్టపడాల్సిన పని కూడా ఉండదు. దీనికోసం టైం స్పెండ్ చేయాల్సినంత పని కూడా ఉండదండి. చాలా బాగా వచ్చినాయి చూడండి. ఇక్కడ ఎండలో పెట్టినట్టు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఎండకు మంచిగా ఎండుతాయండి. ఒకసారి మనం బాగా రెండు రోజులలో ఎండిపోతాయండి, బాగున్నాయి. అలాగే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతోనే చేసుకున్నామండి మనము. మనం ఈ చూడండి ఇట్లా మొత్తం ఎండినాక మీకు చూపిస్తున్నాను.
ఎక్కడ విరగలేదండి, అసలు బాగున్నాయి. ఎండిన తర్వాత మనం పట్టుకున్నప్పుడు కూడా విరగకుండా బాగానే మంచిగా వచ్చాయి. చూడండి, ఎండిన తర్వాత ఒక్కరోజు ఎండినప్పుడే నేను మీకు ఈ వీడియో తీసేసానండి. ఎక్కడా చూడండి అన్నీ పట్టుకొని చూపిస్తున్నా కూడా ఏ విరగలేదు, బాగా మంచిగానే వెండినాయి. ఇంకో రోజు ఎక్స్ట్రా వెండితే మంచిగా రెండు రోజులకి బాగా ఒట్టిగా అయిపోయినాయండి. మనం అవి తీసి డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే రోజు మనకు కావాలన్నప్పుడు వాడుకోవచ్చండి. మీరు పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చండి. పూజ గదిలో మాకు వద్దు దేవుడికి పెట్టినేటివి కదా అనే ఫీలింగ్ వస్తే మనం హాల్లో బెడ్రూమ్లలో అలా ముట్టించుకుంటాం కదండి, అలా అయినా ముట్టించుకోవచ్చు అండి. నేనైతే నేను ఇవేం చేస్తున్నా అంటే హాల్లోనూ బెడ్రూమ్లలో ముట్టిస్తా కదా, అలా అయినా ముట్టిస్తున్నానండి. చాలా మంచి వాసన వస్తున్నాయండి. అంటే కొంతమంది దేవుడికి పెట్టినటివి ఎందుకు అన్నట్టు అలా అనుకున్నప్పుడు ఇలా బయట మనం అన్ని రూమ్లలో మిగతా రూమ్లలో వాడుకోవచ్చండి. అవి బాగుంటాయి, మనం చాలా బాగున్నాయి. మనం గుమ్మం దగ్గర బయట పెట్టుకున్నా కూడా మంచి వాసన వస్తాయండి. గుమ్మం దగ్గర కూడా వాడుకోవచ్చు. చూడండి, మీకు ఇక్కడ వెలిగి చూపిస్తున్నాను చూడండి. ఒక్కో రోజు ఎండినందుకే నాకు ఇంత మంచిగా వచ్చింది పొగ. రెండో రోజుకి ఇంకా బాగా వచ్చినాయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అసలు తక్కువ ఖర్చుతోనే చూపిస్తున్నా. ఇలాంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, మీకు టిప్స్ కూడా చెప్తూ ఉంటాము. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ వీడియో మీరు కూడా ట్రై చేసి నాకు తప్పకుండా చెప్పండి. చూడండి పొగ చూడండి ఎంత మంచిగా వస్తుందో, బాగా వస్తున్నాయండి. మీకు ఎక్కడా సందేహపడాల్సిన పనే లేదు. మీకు డౌట్ ఉంటే కొద్దిగా ట్రై చేసి బాగా వచ్చినాయి అనుకుంటే మళ్ళీ ట్రై చేయండి. నేను గ్యారంటీగా చెప్తున్నాను. చూడండి, మీకు అక్కడ తెల్ల బండల మీద పొగ కనపడలేదని నేను ఇక్కడ మళ్ళీ కటన్ దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. అసలు మనం కర్పూరం కూడా వెలిగించి వెలిగేయాల్సినంత అవసరం లేదండి. డైరెక్ట్గా అగ్గిపుల్ల పెట్టేస్తే వెలుగుతూ ఉన్నాయండి, మంచిగా వెలుగుతున్నాయి. పొగ కూడా చాలా బాగా వస్తుందండి. ఆ పొగ పీరిస్తే కూడా మనకేం ప్రాబ్లం ఉండదండి. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.